జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం రేపు సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్గా ఒక పెయింటింగ్ అనేది జనాల్లోకి వదిలింది. అది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఆ పెయింటింగ్ సారాంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4.5 సంవత్సరంలో పరిపాలన ఏ రకంగా అయితే బడుగు బలహీన వర్గాలను హక్కును చేర్చుకుంటూ పూర్తిగా వాళ్ళకి అండగా నిలుస్తూ పెత్తందారులైనటువంటి రామోజీరావు, చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ నుంచి పూర్తిగా ఈ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఎస్సీలు వీళ్ళని కాపాడుకునే విధంగా పూర్తిగా వాళ్ళని అణగారిన వర్గాల నుంచి ఉన్నత వర్గాలుగా తీర్చిదిద్దేందుకు ఆయన పరిపాలన సాగింది అనే విధంగా, అంటే బాహుబలి పెయింటింగ్ ఇమేజ్ లాగే ఉంది చూస్తే. బాహుబలిలో ప్రభాస్ ఏ రకంగా అయితే ఒక ఇమేజ్ని అలా ఒక పాటలో ఉంటుందో ఆ ఇమేజ్నే పోలి ఆ ఇమేజ్ అయితే వచ్చింది ఈరోజు. అది రేపు జన్మదిన సందర్భంగా ఇప్పటికే హోర్డింగ్లు అనేది పలు రోడ్లలో వేయటం జరిగింది. పూర్తి స్థాయిలో ఆ ఇమేజ్ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ దాని ఉద్దేశం అయితే, దాని సారాంశం అయితే బడుగు బలహీన వర్గాలని కాపాడుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకైనా ముందు అడుగు వేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారి పనితనం కూడా అలాగే ముందుకెళ్తా ఉంది. పేదల పక్షపాతిగా ఆయన ఉంటాడు, ఖచ్చితంగా అవసరం అనుకున్న ప్రతిసారి ఆయన నిలబడతాడు. పెత్తందారులకు పేదలకు మధ్య ఆయన అండగా వారధిగా ఉండాడు అని చెప్పేది ఆ ఇమేజ్. దానికి ఇప్పటికే దీని మీద టీడీపీ కానీ, జనసేన కానీ, ఈనాడు, ఆంధ్రజ్యోతి వీళ్ళైతే మాత్రం ఇప్పటికే దీని మీద నెగిటివ్ ప్రచారం అయితే చేయటం మొదలుపెట్టారు. ఆల్రెడీ ఇది ఎట్లా దీన్ని ఎట్లా ఆల్రెడీ కొన్ని ఇంతకుముందు వచ్చిన ఇమేజెస్ పైన లోకేష్ పాదయాత్ర సందర్భంగా అయితే ఆ ఫ్లెక్సీలు చింపేయటం రకరకాల పని అయితే చేశారు గతంలో. మరి దీని మీద ఇప్పటికే హోర్డింగ్లు నెలకొన్నాయి కదా, దాని మీద ఏ రకంగా ఉంటారనే చూడాలి. అంటే కొన్నింటికి ఓర్చుకోలేని మనస్తత్వం, తమ తప్పులను ఎత్తి చూపిస్తే భరించలేని మనస్తత్వం లోకేష్కి వాటికి వీటికి ఉంది కాబట్టి, వాళ్ళకి చంద్రబాబుకి వీళ్ళందరికీ ఉండిద్ది కాబట్టి బహుశా దీని మీద కూడా ఏదైనా ప్లానింగ్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ప్రజెంట్ అయితే మాత్రం ఈ పిక్ అయితే మాత్రం సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, ఈ రోడ్ల మీద అయితే మాత్రం అంటే హోర్డింగ్స్ రూపాన ఇది మంచి వైరల్ అయితే అవుతూ ఉంది.